Holi.
Happy Holi మా.
ఈ రోజు మీ అసలు మీరు హోలీ వేసుకున్నలాగా అనిపిస్తలేదు.
లేదమ్మా, కొంచెం తక్కువ చేసుకున్నాను. కాకపోతే మీరు గుర్తుపట్టాలి కదా, ఎవడో Shekhar Basha అనుకోకుండా వేరే వాళ్ళు అనుకుంటారని.
అంటే మీరు ఎక్కడున్నా మిమ్మల్ని గుర్తు పట్టేస్తాము. బట్ ఏమంటే మీరు ఇంకా కొంచెం కలర్స్ వేసుకుంటే ఇంకా హ్యాపీ హోలీ లాగా ఇంకా ఇంకా అనిపించేది మాకు.
కొంచెం కలర్ పట్టరండి.
కలర్ తీసుకుంటా.
ఓకే, సో LG TV ప్రేక్షకులకి మన Shekhar Basha తరపు నుంచి మెనీ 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 హోలీ శుభాకాంక్షలు. Happy Holi.
Happy Holi.
So
Holi అంటే?
హోలీ అంటే యాక్చువల్గా హోలిక అనే ఒక రాక్షసి ఉండేదిట. అది అందరిని ఇబ్బంది పెడుతుంటే మరి కృష్ణుడు నరకాసురుడిని చంపినట్టు అప్పుడు కూడా దాన్ని చంపేసి తర్వాత అప్పటి నుంచి ఈ హోలీ సెలబ్రేట్ చేసుకున్నారు. ఇంకా రకరకాల కథలు ఉన్నాయి దీనికి. సో కామదహనం అని ఇంకా రకరకాలుగా చేస్తుంటారు కదా అలా. బట్ యా, ఇది హోలీ కథ. బట్ ఏదైనా కథ ఏదైనా సరే మీరు రంగులు మాత్రం నోట్లోకి కళ్ళలోకి వేసుకొని ఇన్ఫెక్షన్లు తీసుకోకండి. ఆర్గానిక్ కలర్స్ వాడండి. Play safe. Happy Holi.
Thank you.
LG TV చూస్తున్న ప్రేక్షకులందరికీ కూడా wishing you all very very happy Holi. And ముఖ్యమైన విషయం ఏంటంటే అసలు హోలీ పండగ ఎందుకు చేసుకుంటారంటే అందుకే చేసుకుంటారు.
ఎందుకు చేసుకుంటారు?
ఎందుకు చేసుకుంటారంటే అందుకే చేసుకుంటారు. సో అన్నిటికన్నా ముఖ్యమైన విషయం ఏంటంటే హ్యాపీ హోలీ అండి కదా.
నెక్స్ట్ ఇయర్ కూడా ఇంకా కలర్ఫుల్ ఉండాలనేసి ఇంకా ఇంకా మీకు మంచి మంచి ఛాన్సెస్ రావాలి.
Thank you, thank you. ఇప్పటి నుంచి ఒక నెక్స్ట్ ఇయర్ అంటే ఇప్పటి నుంచి రాబోయే ఓకే, మీకు కూడా LG TV కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా నా అయ్యప్ప సాక్షిగా, ఇన్స్టాగ్రామ్ సాక్షిగా ఇస్తున్నాను. Okay, thank you, love you, bye.